గారు మనతోనున్నారు. నమస్తే షబానా గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నానండి.
ఎలా ఉన్నారు?
మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. టాంబాయ్.
టాంబాయ్ అంటే ఉండాల్సి వచ్చింది.
<chuckles> ఆహా! ఓకే. నాకు దానికన్నా ముందు ఫస్ట్ మంచు లక్ష్మి అక్క మీ అసలు మీరు కనిపిస్తలేరు మాకు. <chuckles> మంచు లక్ష్మి అక్కనే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా మీరు మంచు లక్ష్మి అక్కతోనే ఉంటున్నారు. మీ రీల్స్ లో కూడా. అసలు ఏంటిది మీకు అండ్ మంచు లక్ష్మి అక్కకు బాండింగ్ ఏంటిది?
నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అది. నేను యాక్చువల్గా లక్ష్మక్కకి పెద్ద ఫ్యాన్ని.
Okay.
Once upon a time అంటే యాక్చువల్గా చెప్పాలంటే లక్ష్మక్క యాటిట్యూడ్ కావచ్చు, మంచితనం కావచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని మనం ఏదో చెప్పేయచ్చు, కానీ అలా కాదు. ఒక మనిషి గురించి మనము చెప్పాలి, జడ్జ్ చేయాలంటే ఆ మనిషితో మనం ట్రావెల్ అనేది చేయాలి. ట్రావెల్ చేయడానికి నెలలు సంవత్సరాలు అవసరం లేదు, వారాలు కూడా అవసరం లేదు. వన్ డే, హాఫ్ డే, ఒక వన్ అవర్ ఉన్నా కూడా ఆ మనిషి మనస్తత్వం తెలిసిపోతుంది.
ఓకే.
సో అలాంటిది లక్ష్మక్కతో నేను ట్రావెల్ చేశాను కాబట్టి నాకు బాగా ఇంకా దగ్గర అయిపోయారు. నేనేం చేసా, అక్క మీద అభిమానంతోనే అక్క ఫోటో నేను టాటూ వేయించుకున్నా, హ్యాండ్ మీద Face tattoo.
అవును. Okay.
తర్వాత ఆ సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇంకా ఎవరో ఒకరు తులవలు, వాళ్ళు పెట్టారనమాట.
<laughs> ఓకే.
ఆ పెట్టడం పెట్టడం అక్క దగ్గరికి వెళ్ళింది.
హ్మ్.
సో అక్క నన్ను దొంగాట ఆడియో లాంచ్ అప్పుడు మాట్లాడిచ్చి ఇంకా అక్కడి నుంచి అక్కతో నాకు జర్నీ స్టార్ట్ అయింది. ఆ జర్నీ స్టార్ట్ అవడం ఏమంటే ఇంకా దగ్గర అయిపోయింది.
ఓకే.
ఇంకా దగ్గర చేసేసుకున్నారు. ఎక్కడ పోయినా కూడా లక్ష్మక్క షబానాకు ఫోన్ చేయండి, ఏ ఈవెంట్కి వెళ్ళినా కూడా షబానా పక్కన ఉండాలి.
హ్మ్.
సో అలా అక్కతో అట్లా జర్నీ స్టార్ట్ అయ్యింది, బాగా నడుస్తుంది. జస్ట్ ఈరోజు కూడా అక్కనే కలవడానికే వెళ్తా ఉన్నా.
అవునా? ఒక్కసారి మీకు పరిచయం అయ్యారు కదా లక్ష్మక్క, ఒక్కసారి ఆ టాటూతోనే పరిచయం అయ్యారు కదా, టాటూ చూపెట్టండి ఒక్కసారి.
అవును. యాక్చువల్గా అది టెన్ ఇయర్స్ అయింది కదా, పోయిందనమాట.
ఓ
ఇంకోటి వచ్చి అక్క నేమ్ అనమాట ఇది.
ఓకే. lakshmi manchu.
lakshmi manchu.
ఎందుకు అసలు ఇంట్రెస్ట్ అంటే కొంతమంది అభిమానులు ఉంటారు, సరే సినిమా వరకే చూస్తారు, లేకుంటే ఏదైనా హెల్పింగ్ ఉంటే హెల్పింగ్ వరకే చూస్తారు కదా. మీరంతా అటాచ్ అవ్వడానికి రీజన్ ఏంటిది?
మనస్తత్వం చాలా మంచిది. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ని దత్తత తీసుకొని టీచ్ ఫర్ చేంజ్ ద్వారా స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నారంటే ఇప్పుడు సమాజంలో మంది మనం చూసుకుంటే చాలు అనే రకంలో ఉన్నారు. అలా కాకుండా పేద పిల్లలకి రేపన్న రోజు, ఈరోజు డబ్బు ఉంటుంది, రేపు పోతుంది.
అవును.
బట్ ఇక్కడ ఏమంటే రేపన్న రోజు సమాజానికి మనం ఏమి ఇవ్వగలము అనే దాని మీద అక్కేమంటే టీచ్ ఫర్ చేంజ్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు.
అవును.
దానివల్ల దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది ఏమో ఉన్నారు పిల్లలు.
ఓకే.
స్మార్ట్ క్లాసెస్ ఇప్పుడు నెల్లూరు జిల్లా కావచ్చు, పల్నాడు కావచ్చు, కరీంనగర్ కావచ్చు, విజయవాడ కావచ్చు, చాలా హైదరాబాద్లోనే చాలా ఉన్నాయి. సో అట్లా చేస్తుంటా చేస్తున్నప్పుడు అక్క మెయిన్ ఏమంటే రీజను, మనం ఈరోజు డబ్బులు ఇస్తే ఈరోజు ఉంటే రేపు ఉండవు, కానీ చదువు ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు అని ఆలోచన.
అవును. వావ్!
అక్కతో ఉన్న వాళ్ళకి ఆ కేరింగ్ కానీ చూడడం కానీ అది నాకు చాలా బాగా నచ్చింది.
హ్మ్.
ఫస్ట్లో ఫ్యాన్ అంతే, కానీ ఇప్పుడు అలా కాదు.
ఓకే. <chuckles>
ఇప్పుడు ఈ సెకండ్ అక్క చచ్చిపో అన్నా కూడా నేను రెడీ, అంత దగ్గర అయిపోయాను అనమాట.
ఓ హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఫ్యాన్స్ అంటే జస్ట్ హాయ్ అని అంటారు ఏ ఏ యాక్టర్స్ అయినా.
ఓకే.
కానీ నేను ఎంత మందిలో ఉన్నా కూడా అక్క నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్లో ఉన్నా కూడా ఆడ నుంచి గట్టిగా అరుస్తారు, షబానా తిన్నావరా అని.
ఓ హ్మ్.
నాకు నోట్లో పెట్టిన రోజులు కూడా ఉన్నాయి ఫుడ్.
అచ్చా!
సో అలా బాండింగ్స్ అక్కతో స్టార్ట్ అయినాయి అనమాట.
ఓకే.
సో దానివల్ల నేను అక్కకి పిచ్చ ఫ్యాన్ అయిపోయినా.
హుహు. ఓన్లీ మంచు ఫ్యామిలీలో అక్కనే ఫ్యాన్ అయ్యారా? లేకుంటే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు కదా! వాళ్ళు కూడా మీకు ఫ్యాన్ అయ్యారా?
నేను అక్కకి మాత్రమే ఫ్యాన్.
<chuckles> అదేంది?
అక్కకి మాత్రమే ఫ్యాన్.
<chuckles> ఆహా!
దాని తర్వాత మనోజ్ అన్న ఫ్యాన్ కాదు, ఒక చెల్లిగా ఫ్యాన్ అయితే అక్కకే, లక్ష్మక్కకి Hundred percent.
అవునా? ఓకే. అక్కకే హండ్రెడ్ పర్సెంట్. ఓహ్! <chuckles> ఇంకో రీల్ కూడా చూశాను. మీ యమహా బైక్ మీద <chuckles> ఇద్దరు సెల్ఫీ దిగడం.
అవును, యాక్చువల్గా అది నెల్లూరులో, నెల్లూరుకి వచ్చారు టీచ్ ఫర్ చేంజ్కి స్కూల్, అక్కడ కూడా స్మార్ట్ క్లాస్ చేశారు.
ఫోటో ఎక్కడ? ఓకే. హుహు. ఓకే.
నా సెంటిమెంట్స్ ఏమంటే అక్క పరిచయం అయినప్పటి నుంచి దగ్గర దగ్గర ఒక పది బండ్లు మార్చుంటాను నేను, పది స్కూటీస్ మార్చుంటాను.
ఓహ్! ఎందుకు?
అదే చెప్తారు కదా, కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, కొంతమందికి బంగారు పిచ్చి ఉంటుంది, కొంతమందికి బండ్ల పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఫోన్ల పిచ్చి ఉంటుంది.
<chuckles> ఆ! అవును.
అట్లా నాకు ఫోన్ల పిచ్చి ఉంది, బండ్ల పిచ్చి ఉంది.
మంచి పని. <chuckles>
ఇయర్ ఇయర్లీ ఒక బండి తీస్తాను అనమాట.
ఓకే.
ఏ బండి మీదైనా సరే అక్క పేరు ఫస్ట్, ఎవరి పేరు, బండికి నంబర్ కూడా రాదు.
ఆహా!
బండి షోరూమ్ నుంచి ఎత్తి రావడం, ఆడ స్టిక్కర్ షాప్ దగ్గర పెట్టడం, అక్క పేరు పెట్టడం, అక్క పేరు వేయించేస్తా.
ఓకే.
ఏ బండి మీదైనా అక్క కూర్చోవాలి ఫస్ట్.
ఓహో!
అది నెల అయినా సిక్స్ మంత్స్ అయినా నేను ఇంకా బండిలో సెకండ్ పర్సన్ ఎక్కనివ్వను, అక్క కూర్చున్న తర్వాతే.
ఆహా! ఓకే.
సో నేను అక్క నెల్లూరుకి వచ్చాక ఇంకా టీచ్ ఫర్ చేంజ్ అయింది, అన్నకు కాల్ చేసి బండి తీసుకోరా అని చెప్పా.
హ్మ్.
అంటే నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడే పికప్ చేసుకొని అప్పటి నుంచి అక్కతోనే ఉన్నాను.
హ్మ్.
రిటర్న్ వెళ్ళేటప్పుడు బండి తీసుకురమ్మని చెప్తే బండి తీసుకొచ్చారు. ఇంకా సరే అని చెప్పి బండి పక్కన పెట్టేసి అక్క రండి బండి ఎక్కుదు అంటే వచ్చారు. బండి వచ్చారు, ఎక్కారు, ఫోటోలు దిగారు, అంత బాగానే ఉంది.
హ్మ్.
నోరు మూసుకొని బండి పక్కన పెట్టి కారు ఎక్కువ అన్నారు.
<chuckles> ఓకే.
హెల్మెట్ లేదు, బండి వేసుకొని వస్తాను, బండి పక్కన పెట్టి కారు ఎక్కువ అన్నాను. సరే అని చెప్పి ఎట్లా నువ్వు వస్తావా డ్రాప్ చేయడానికి అని అన్నారు.
హ్మ్.
సరే అని చెప్పి వస్తాను అని చెప్పా. రమ్మంటే వస్తా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అన్న.
హ్మ్.
నన్ను ఎట్లా వదిలేసి వెళ్తావే, ఎయిర్పోర్ట్ దాకా రా వదిలేసి వెళ్దాం అని.
ఓహో! హ్మ్.
ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ హగ్ ఇచ్చి బాయ్ చెప్పి తర్వాత వెళ్ళారు.
హ్మ్. ఓకే. అది మూమెంట్ అన్నమాట. కానీ అక్కడ చాలా మంది గ్యాదర్ కాలేదా? చాలా మంది?
అయ్యో అస్సలు క్రౌడ్ బీభత్సంగా ఉంది.
ఆ క్రౌడ్ ఎలా? <chuckles> ఆ!
నెల్లూరు అంటే మాసుగా ఉంటారు మా వాళ్ళు.
హ్మ్.
బాగా మాసుగా ఉంటారు. ఇంకా అక్క అక్కని బాగా అక్కడ ప్రొటెక్ట్ బాగా చేశాను నేను, దగ్గరలో ఎవరు రాకుండా. అందుకని ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు షబానా కావాలంటారు అక్క.
ఓకే. అక్క మనస్తత్వం ఏంటిది అంటే మేము రీల్స్ లో చూస్తుంటాం, అది చూస్తుంటాం, కొన్ని ట్రోల్ అవుతుంటాయి, అవి అవుతుంటాయి కదా. అసలు యాక్చువల్ మీరు దగ్గర జర్నీ చేస్తున్నారు కదా, దాదాపు టూ థౌసండ్ ఫోర్టీన్ అండి, ఎప్పటి ఫోర్టీనే కదా, అప్పంచల్లి ఇప్పటివరకు మనస్తత్వం ఎలా ఉంటుంది అసలు అక్కది?
చాలా చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో అలానే ఉంటారు. కొన్ని కొన్ని రీల్స్ లో స్టోరీస్ పెట్టేటప్పుడు ఫన్నీ ఫన్నీగా చేస్తా ఉంటారు కదా చిన్నపిల్లలు, సేమ్ అలానే ఉంటారు. కాకపోతే ఇప్పుడు యాక్టర్ కాబట్టి, పెద్ద యాక్టర్ కాబట్టి బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటారో అది రిజర్వ్డ్ అలానే ఉంటారు. కానీ నిజంగా చెప్పాలంటే చాలా చిన్న పిల్లల మనస్తత్వం.
ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైతే మీ ఇద్దరి మధ్యలో?
షూటింగ్ జరిగేటప్పుడు మామూలుగా మహేష్ ఉన్నాడు కదా, రంగస్థలం మహేష్, తనేమంటే ఏదో ఒకటి నా మీద జోకులు వేయడం, ఏ మహేషా నేనున్నాను కదా లేదనుకుంటున్నావా నువ్వు, కానీ బుజ్జి నేను నీకున్నా నువ్వు కానీ అనడం, అక్కడ జోక్స్ మన. కానీ ఆ జర్నీ మాత్రం చాలా బాగా చేసాం.
ఓకే. అది క్యారెక్టర్ కూడా షబానాకు ఉండాలని క్యారెక్టర్ కూడా డిజైన్ మీకు పిలిపియడం జరిగిందట కదా. దక్ష కదా, దక్ష దక్ష మూవీ
దక్ష ఇప్పుడు అమెజాన్ లో ట్రెండింగ్ లో ఉంది. ఒకరోజు మార్నింగ్ అక్క కాల్ చేశారు. కాల్ చేసి ఎక్కడున్నావు బుజ్జి అని అన్నారు. అంటే నేను హైదరాబాద్ లోనే ఉన్నాను అక్క అని చెప్తే ఒకసారి ఆఫీస్కి వచ్చి కలువు అని అన్నారు. సరే అని చెప్పి వెళ్ళా. వెళ్తే డైరెక్టర్ని పిలిచి తిను నా ఫ్యాను, ఇప్పుడు కాప్స్ కాప్స్ రోల్స్ ఉన్నాయి కదా దాంట్లో ఒకటి, అది నా పక్కనే ఉండాలి అని చెప్పి. ఓకే అని చెప్పి నేను సరే అక్క అని చెప్పి కాసేపు మాట్లాడేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నాకు మెజర్మెంట్స్ పెట్టమన్నారు. ఇప్పుడు కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్స్ ఎట్లా అంటే ఇప్పుడు మనం బయట నుంచి తెచ్చి వాడినట్టువే వాడుతూ ఉంటాం, అందరికి అవే ఇచ్చారు. కానీ నాకు మాత్రం నేను ఇక్కడ నుంచి తిరుపతికి షూట్కి కాలేజ్కి వెళ్ళేదాకా మార్నింగ్ వన్ నైట్ లోనే నాకు డ్రెస్ కుట్టేశారు అక్కడ, యూనిఫామ్ కుట్టేశారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.